ఒక వెయ్యి సంవత్సరాల తర్వాత మూడు గ్రహాల అరుదైన కలయిక. ఈ మూడు రాశులకు వెయ్యిరెట్ల శక్తితో కుభేరయోగం. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం రెండు సున్నా రెండు నాలుగులో మొత్తం పన్నెండు రాశుల అదృష్టాలు మారబోతున్నాయి. కొత్త సంవత్సరంలో బృహస్పతి, శని, రాహువు ప్రత్యేక గ్రహాలుగా నిరూపించబడతాయి. ఈ మూడు గ్రహాల స్థానాలు మారుతాయి. ఇది అరుదైన సంబంధాన్ని సృష్టిస్తుంది. లెక్కల ప్రకారం ఈ సంబంధం ఒక వెయ్యి సంవత్సరాల తర్వాత ఏర్పడబోతోంది. అక్టోబర్ రెండు వేల ఇరవై మూడు ముప్పైన రాహువు మేషరాశిని వదిలి మీనరాశిలోకి ప్రవేశించాడు. ఈ నీడ గ్రహం రెండు సున్నా రెండు నాలుగులో మీనరాశిలోనే ఉంటుంది. మీనరాశికి అధిపతి బృహస్పతి, రాహువు కూడా ఈ రాశిలో ఉన్నారని గమనించండి. బృహస్పతి వృషభరాశిలోకి ప్రవేశించిన తర్వాత మీనరాశిలోని రాహువుపై సప్తమ దృష్టి ఉంటుంది. రెండు సున్నా రెండు నాలుగులో రాహువు, మీనం, గురు గ్రహాల కలయిక ఒక వెయ్యి సంవత్సరాల తర్వాత జరుగుతోంది. ఈ యోగ ప్రభావం వల్ల అనేక రాశులు బాగుపడతాయి. మేషం ఈ రాశి వారికి ఇటువంటి గ్రహాల కలయిక శుభప్రదంగా ఉంటుంది. ఈ రాశికి చెందిన వ్యక్తి చాలా డబ్బు పొందవచ్చు. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తి కాగలవు. మేషరాశి వారికి ఫిబ్రవరి నెల నుండి వృత్తిలో మెరుగుదల ఉంటుంది. మీరు మీ కష్టానికి తగిన ఫలాన్ని పొందుతారు. పదోన్నతి, జీతాలు పెరిగే అవకాశం ఉంది. ఈ రాసుల వారికి అదృష్టం వరిస్తుంది. ఫలితంగా మీరు ప్రతి రంగంలో విజయం సాధిస్తారు. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. ప్రేమ జీవితం బాగుంటుంది. అవివాహితులకు వివాహ ప్రతిపాదన వస్తుంది. ఆరోగ్యం బాగుంటుంది. అయితే అక్టోబర్ నుండి డిసెంబర్ వరకు జాగ్రత్తగా ఉండండి. కుంభం ఈ రాశిలో శనిదేవుని సడేసతి చివరి దశ కొనసాగుతోంది. ఈ రాశివారు ప్రత్యేక ప్రయోజనాలను పొందవచ్చు. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. డబ్బు సంపాదనతో పాటు డబ్బు కూడా ఆదా చేసుకోవచ్చు. ఈ రాశివారు కుటుంబంతో మంచి సమయాన్ని గడుపుతారు. ఆరోగ్యం బాగుంటుంది. మీరు చాలా కాలంగా ఏదైనా వ్యాధి లేదా అనారోగ్యంతో బాధపడుతున్నట్లయితే మీరు దాని నుండి ఉపశమనం పొందవచ్చు. కుంభరాశి వారికి గౌరవంతో పాటు సంపద కూడా లభిస్తుంది. వైవాహిక జీవితంలో సంతోషం ఉంటుంది. రిలేషన్షిప్లో చాలా కాలంగా ఏదైనా సమస్య ఉంటే అది ఇప్పుడే ముగుస్తుంది. ఆత్మవిశ్వాసం, ధైర్యం పెరగవచ్చు. మీరు వివిధ రంగాలలో విజయం సాధించగలరు. వ్యాపారంలో లాభాలు పొందవచ్చు. మీరు మీ కష్టానికి పూర్తి ఫలితాలు పొందుతారు. సవాళ్లను ఎదుర్కొని విజయం సాధించవచ్చు. మీనం రాహువు ఈ రాశిలో మొదటి ఇంట్లో ఉంటాడు. ఈ రాశి వారికి నిర్ణయాధికారం పెరుగుతుంది. మీరు అద్భుతమైన ఆత్మవిశ్వాసంతో ప్రతి రంగంలో విజయం సాధిస్తారు. మీరు అన్ని పరిస్థితులను సులభంగా అధిగమించి ముందుకు సాగవచ్చు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి విజయం లభిస్తుంది.
మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. మీకు కార్యాలయంలో మంచి అవకాశాలు లభిస్తాయి. విదేశాలకు వెళ్లే అవకాశం ఉంది. ఖర్చు పెరగవచ్చు. శని అనుగ్రహం వల్ల విదేశీ వ్యాపారంలో లాభాన్ని పొందుతారు. కొత్త సంవత్సరంలో పెట్టుబడి పెట్టడం వల్ల లాభాలు వస్తాయి.